అంటే రేపు రేపు
అయితే రేపు
కలిసి వచ్చినాం.
ఉంటానుకొని వచ్చిరా ఈ రోజు?
రేపు కలుస్తారని నైట్ ఎక్కడైనా ఉండిపోదామని,
అవును సార్, రేపు కలుస్తారని అనుకొని వచ్చినాం సార్. అంటే మేము మేము ఫస్ట్ అంటే ఫస్ట్ వచ్చినాం సార్. అయితే ఇట్లా ఆటోలు ఇట్లా ఇట్లా చెప్పిర్రు, ఇట్లా శనివారం వస్తారు సార్, ఇట్లా సార్ శనివారం వస్తారండి అని చెప్తే మళ్ళీ శనివారం వచ్చినాం మేము.
ఉమ్,
నేను మా తాతయ్య, అమ్మమ్మ, పెద్దమ్మ, పెద్దనాన్న మేమందరం కలిసి వచ్చినాం.
ఉమ్, ఉమ్,
అయితే అప్పుడు మీరు లేరు, అయితే ఇప్పుడు వచ్చినాం సార్.
ఉమ్.
రేపు కలవడానికి ఇవాళ వచ్చింది సార్.
అచ్చా, రేపు శనివారం. శనివారం భజన పనిచేస్తుందా ఇప్పుడైతే?
చాలా అంటే ఇప్పుడు కామారెడ్డి దాకా పోయింది కదా.
ఆ,
చాలా దేశం మొత్తం ఉంది సార్.
శనివారం భజన
రాత్రి గుళ్ళేనే వండుకుంటారా అమ్మ?
ఇప్పుడు అక్కడ అక్కడ గుడి ఉంది సార్,
ఆరు ఇప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతారు
జనరల్ ఇంతకుముందు వచ్చినప్పుడు.
అక్కడ గుడి అక్కడ కూడా ఉన్నాం సార్.
ఆ గుళ్ళోనే ఉన్నారంట, రామందిర్లో ఉన్నారంట కదా.
అక్కడ గుడి దగ్గర ఉన్నాం సార్ ఒకరోజు.
ఓకే ఓకే.
అక్కడ కూడా అన్న వాళ్ళు
ఉమ్, శనివారం రామ్నగర్ రామందిర్ భజన పనిచేస్తుంది అయితే అక్కడ.
అమ్మ ఓ తల్లి అచ్చమ్మ, నా తల్లి అచ్చమ్మ, ముందు ముందు జరిగే వింతల్ని గనవమ్మ. ఓ తల్లి అచ్చమ్మ, నా తల్లి అచ్చమ్మ, నేను చెప్పేవన్నీ జరిగి తీరుతాయమ్మ. ఓ తల్లి అచ్చమ్మ, నా తల్లి అచ్చమ్మ. కలియుగము ఐదు వేల ఏళ్ళైనాక ధర్మము నాశనమైపోతుందమ్మా. సల్ల కంటే కూడా కళ్ళు గొప్పదంటూ తాగేటి జనులే పెరిగిపోతారమ్మా. దేవుడే లేడను నాస్తికవాదులు దేశ దేశాన ఎక్కువైతారమ్మా. నిజమైన భక్తులే తగ్గిపోతారమ్మా, కపటదారులే పెరిగిపోతారమ్మా.
ఇప్పుడు ఏం అడుగుదామని వచ్చి నన్ను?
సార్ నేను సార్ నేను
ఉమ్,
ఆర్థిక సాయం సార్.
ఉమ్. ఏది అప్పు కట్టడానికేనా?
అవును సార్.
ఎంత అప్పు కట్టడానికి?
సార్ ఆరు లక్షలు సార్. ఆరు లక్షలు ఇంకా వడ్డీతోనే కట్టాలా సార్?
వడ్డీ ఎంత?
సార్ నాకు అంతగా తెలియదు సార్.
మూడు రూపాయలు
వడ్డీ ఎంత? ఆరు లక్షలు అసలు ఇప్పుడు ఇది?
సార్.
ఆ, లేదు వడ్డీ కలుపుకొని ఆరు లక్షలు.
వడ్డీ అంటే మూడు రూపాయలు అంట సార్. మూడు
లేలే, వడ్డీ కలుపుకొని ఆరు లక్షలు, వడ్డీ లేకుండా ఆరు లక్షలు అది చెప్పు.
సార్ వడ్డీ లేకుండానే ఆరు లక్షలు అంటే ఫస్ట్ వాళ్ళు ఆరు లక్షలు ఇచ్చారు, వడ్డీతోనే ఇచ్చారు.
వడ్డీతో
ఆ?
మీరు మూడు రూపాయలతో వడ్డీ కట్టాలని వడ్డీ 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 కంటే కట్టకంటే ముందే వాళ్ళు ఆరు లక్షలు ఇచ్చారు.
అవును.
నెల నెలకు వడ్డీ కట్టాలి అని చెప్పారు
నెలకు ఎంత కడుతున్నారు వడ్డీ?
సార్. నెలకు ఏమో సార్ నాకు తెలియదు.
ఎంత కడుతున్నారు?
సార్ లక్షకు మూడు వేలు, మూడు వేలు
నెలకు ఎంత కడుతున్నారు? లక్షకు లక్షకు మూడు వేలు అంటే
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు. నెలకు పద్దెనిమిది వేలు కడుతున్నా.
అట్లా
ఎట్లా కడుతున్నారు?
ఇట్లా అప్పు తీసుకుంటాం సార్. కొత్త అప్పు
ఉం?
కొత్త అప్పు చేసుకుంటా కొత్త అప్పు చేసుకుంటా కడుతున్నాం సార్.
కొత్త అప్పు
తీసుకుంటూ తీసుకుంటూ కడుతున్నాం సార్.
అంటే కొత్త అప్పు తీసుకొని మిత్తిలు కడుతున్నారా?
సంఘంకి కట్ట
అవును
ఉం.
మరి ఏ ధైర్యంతో అప్పు చే- అసలు అప్పు అంటే చేసిర్రు అనుకో, ఎట్లా తీద్దామని నీ ఆలోచన అనుకున్నావు?
సార్ అంటే సార్ అప్పు తీసుకొని మళ్ళీ ఇట్లా కడదామని అనుకున్నాం సార్. నేను చిన్నగా ఉన్నప్పుడు సార్ మా నాన్న మూడు జాగల మూడు జాగల జీతం ఉన్నాడు సార్. మా నాన్న మూడు మూడు ఊర్లలో జీతం ఉన్నాడు మా నాన్న.
మూడు ఊళ్ళల్లో
జీతం ఉన్నాడు సార్ నా కోసం మా నాన్న సార్.
మీ నాన్న నీకోసం మీ నాయన ఏ ఊళ్ళల్లో ఉన్నాడు జీతం అట్లా?
అవును సార్. పడకల్,
ఆ,
తాడ్వాయి,
ఉమ్,
గుడిచల్
ఉమ్. మూడు ఊళ్ళల్లో జీతం ఉన్నాడు.
అవును సార్.
ఆ ఆ జీతం వచ్చిన పైసలతోటి
వడ్డీ కడుతుంటాం సార్.
వడ్డీ కడుతుంటారు. ఉమ్, ఇప్పుడు వడ్డీ కట్- ఎట్లా కడుతున్నారు మళ్ళీ ఇప్పుడు?
ఇప్పుడు ఏం లేదు సార్ కట్టడం. ఇప్పుడు సంఘంలోకి వెళ్ళి మొన్న యాభై వేలు వడ్డీ కట్టడానికి ఇట్లా తీసుకుని పోతే
ఉమ్.
అంటే పోయినాయి సార్, దొంగతనం చేసుకున్నాయి సార్. పర్సు పర్సే పోయినాయి సార్.
అచ్చా, ఆ యాభై వేలు కూడా దొంగతనం అయింది,
సార్ కేసు పెట్టినా సార్.
కేసు పెట్టారు.
కొడుకరారా నా సిన్ని అంజన్నాను పోయిన చోటు పైలము బిడ్డ, నువ్వు చిన్నప్పుడే భగభగమంటే సూర్యునే పండనుకొని మింగవైనవు బిడ్డ, ఎక్కడ ఏముందో చూసుకుంటా మెదులు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా సిన్ని తండ్రి అలంకకు పైలంగా పోయిరారా అంజన్న, రాముణ్ణి కలుసుకొని నా కొడుక నిండు దీవెనలు పొంది పోరా అంజన్న. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య, నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ప్రాణాలు పోయినా గాని పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి. రాక్షసులు ఎదురైనా రక్కుకుంటా పోతా, సెడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా, సెడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా. దొంగ రావాను నీ పట్లను నరికి వస్తా, చక్కని లంకనంతా తుక్కు తుక్కు చేస్తా. కష్టాలేని ఎదురైనా కన్న తల్లి సీత ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా, ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా. నీ కళ్ళ నేను చూడలేను రామయ్య, నా గుండె సెరువులాయ తండ్రి రామయ్య. దీవెనర్తి పెట్టవయ్యా రామయ్య, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్య. నీ పేరు తలుసుకుంటే చాలు రామయ్య, కన్ తలుసుకుంటే దయ్య తండ్రి రామయ్య. అంజన్న నువ్వు నా భక్తుడవు కాదు, నా కొడుకుతో సమానము. నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ. నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవరితో కాదు బిడ్డ.
నా కొడుక అంజన్న, పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న, పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న, ఆ రావణుని జోలికోకు అంజన్న, సీత జాడ చూసి నువ్వు రారా అంజన్న. జై జై హనుమ, జయ హో హనుమ, కోటి వేల తండ్రి నీకు జయ జయలు పలుకుతుండ, సంత సముద్రాలు దాటి లంక చేరుకోవయ్య.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగును పంచే వేకువ, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా.